పుష్ప టూ సినిమా చూసి అల్లు అర్జున్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చిన నాగబాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పుష్ప టూ విషయంలో మెగా ఫ్యామిలీ మరి అల్లు అర్జున్ని ఎంత ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలిసిందే. అంటే అది పుష్ప టూ సినిమా విషయంలోనే అని కూడా చెప్పకూడదు. సార్వత్రిక ఎన్నికల్లో అల్లు అర్జున్ చేసిన పనికి మెగా ఫ్యామిలీ మొత్తం అల్లు అర్జున్ని పక్కకు నెట్టేసింది. అప్పటి నుంచి తనకంటూ ఇంకా మంచి ఇమేజ్ని ఏర్పరచుకోవాలని అల్లు అర్జున్ చేసే ప్రయత్నంలో ఇక ఎలాంటి సందేహం లేదు అని చెప్పాలి. అయితే అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీల మధ్య ఎప్పుడైతే వార్ జరిగిందో అప్పటి నుంచి కూడా ఎక్కువగా మెగా ఫ్యామిలీ నుంచి నాగబాబు గారు రియాక్ట్ అవ్వడమే మొదలుపెట్టారు. తనకు అల్లు అర్జున్కి సంబంధించి ఏ విషయమైనా సరే నాగబాబుకు అతి త్వరగా రియాక్ట్ అవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో మరి సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన సినిమా విషయంలో కూడా మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా ఎలాంటి అబ్జెక్షన్స్ పెట్టినప్పటికీ కూడా నాగబాబు మాత్రం ఆ సినిమా విషయంలో మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అల్లు అర్జున్ తీ తీసే ప్రతి సినిమా కూడా చాలా చెత్తలా ఉంటుంది, నాకు అసలు అలాంటి సినిమాలే నచ్చవు. అల్లు అర్జున్ని ఫస్ట్గా ఫ్యామిలీ నుంచి రిమూవ్ చేసింది నాగబాబు అని కూడా చెప్పచ్చు. అల్లు అర్జున్ పుష్ప టూ విషయంలో అస్సలు బాగలేడు, అలాంటి గెటప్స్ వేసాడేంటి, అలా ఎవరైనా చేస్తారా ఏంటి, ఆ సినిమా ఏంటి, తన గెటప్ ఏంటి, తన డైలాగ్స్ ఏంటి, ఆ అవతారమే నాకు నచ్చలేదు అంటూ కూడా అల్లు అర్జున్కి సినిమా చూసిన వెంటనే ఫోన్ కాల్ చేసి సీరియస్ అయ్యారట నాగబాబు గారు. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.